ఏడడుగుల బంధం Part two nought six రచన మీనా కుమారి గారు. ధరణి పాపాయికి చక్కగా స్నానం చేయించి బేబీ క్రీమ్ రాసి తెల్లని కాటన్ బట్టలు స్పెషల్గా కుట్టించిన వేసి రెడీ చేస్తుంది. రవివర్మ అలాగే కుర్చీలో కూర్చొని చేతులు కట్టుకుని మరీ గమనిస్తున్నాడు. చేతిలో ఒక పుస్తకం ఉంది. మధ్య మధ్యలో చదువుతున్నట్లు నటిస్తూ కానీ ధరణినే చూస్తున్నాడు. తర్వాత పాపని రవివర్మ పక్కన పడుకోబెట్టి పక్క దుప్పట్లు మార్చి మెత్తటి పక్క వేసి పాపాయిని పడుకోబెట్టింది. పక్కనే పడుకొని పాలిస్తూ ఉంది. బంగారు పాపకు లాలీజో, బుజ్జాయి తల్లికి లాలీజో, నా వరాల పాపకు లాలీజో అంటూ తన మాతృ హృదయం మొత్తం గొంతులోనే రంగరించినట్లుగా ఎంతో ప్రేమగా అరమేడ్పు కన్న కన్నులతో పాప వైపు చూస్తూ ఆనందంగా పాడుతూ పాలిస్తూ నిద్రపుచ్చుతూ ఉంది. రవివర్మ ధరణి వైపు చూస్తున్నాడు. పాప నిద్రపోయినట్లుండడం గమనించిన రవివర్మ, హ్మ్, ఏమండోయ్ శ్రీమతి గారు, కాస్త నా వైపు చూస్తారా మరి ఇటు అంటూ ఒక రకంగా మాట్లాడాడు. గట్టిగా మాట్లాడకండి, పాప ఇప్పుడే కదా నిద్రలోకి జారింది, మెలకు వస్తుంది, కమ్మటి నిద్ర పాపలకు ఆరోగ్యానికి ముఖ్యమైన సూత్రమని చిన్నగా చెప్పి నోటి మీద వేలు పెట్టి వేలు వేసుకొని చూపించింది ధరణి. అమ్మలైన తర్వాత బాగా వస్తుంది మీకు పొగరు. ఇక్కడ భర్తున్నాడు, వాడికి ఒక మనసుంటుంది, వాడికి వేడి కాఫీ తాగాలనిపిస్తుంది, వేడి వేడిగా ఏదైనా అంటున్న రవివర్మ వైపు చూసి వస్తున్నా నవ్వాపుకుంటూ ఉంది ధరణి. అవును, ఏదైనా చెట్టుకి తలకిందులుగా వేలాడాలనిపిస్తుంది, కోతిలా ఊడలు పట్టుకుని ఎగరాలనిపిస్తుంది, చేపలా ఈదాలనిపిస్తుంది కదూ పాపం చుప్ అంటూ తన పెదవులను ముద్దుగా కదిలిస్తూ రవివర్మ దగ్గరకొచ్చి రెండు చేతులతో అతని బుగ్గలు పట్టుకొని ముద్దు చేసింది ధరణి. నేను బాగానే గమనిస్తున్నాను అన్నీ కూడా, నీకు నా మీద ప్రేమ తగ్గిపోయిందన్నాడు రవివర్మ ఒక రకంగా ముఖం పెట్టుకొని. మీ మీద నాకు నా ప్రేమ తగ్గిందా? ఎవరన్నారు చెప్పండి? కోర్టులో కేసు వేసి పరువు నష్టం దావా వేసి మరి బాగా పైకం లాగుదామా అంటూ కన్ను కొట్టింది ధరణి. ఏమీ ఎరగని కన్నె బంగారుగా ఉన్న ధరణి ఆనాటి పెళ్లి చూపుల్లో చూసిన ఆ బేల చూపులెక్కడా? పెళ్లి కూతురుగా ఇంట్లో అడుగుపెట్టి తన గదిలోకి మొదటిసారిగా అడుగు పెడుతున్నప్పుడు ఉన్న ఆ భయం కూడిన ప్రేమ కలిగిన చూపులెక్కడా? మొదటి రాత్రి మైమరపులో నాతో మొదటిసారి పంచుకున్న ఆ ఆనందమై ఎక్కడా అంటూ ధరణి ముఖంలోకి చూస్తూ అడుగుతున్నాడు రవివర్మ. ఇక్కడ ఇక్కడే మీ ఆవిడ చూడండి సరిగ్గా, ఎదురున్నది ఆవిడే అన్నది ధరణి కొండగా. ఏమీ కాదు, పెళ్లి చూపుల్లో చూసిన ఆ చూపుల్లో అబ్బా ఎంతటి మనోహరుడు నా వాడు అవుతాడా అన్న ఆశ కనిపించింది ఆ కళ్ళల్లో. ఆ ఆశ ఇప్పుడు కనిపించడం లేదు. మొదటిసారిగా గదిలో అడుగు పెట్టినప్పుడు భయం, సిగ్గు, ప్రేమ, బిడియం అన్నీ కలబోసిన అనుకూలవతి అయిన అమాయకమైన భార్య చూపులు ఇప్పుడు కనిపించడం లేదన్నాడు రవివర్మ. తొలిరేయి నాకు తొలిసారి ఆనందమైన స్వర్గాన్ని చూపించిన ఆ మధురమైన పల్లకెక్కించినప్పుడు కమిలిపోయిన ఆ ముఖంలోని సిగ్గులు ఆ నీలి కురులలో దాచుకున్న ఆ మోము, ఆ భంగిమ, ఆనందం ఏది ఇప్పుడు? ఎక్కడ ఉన్నాడు రవివర్మ? ఏమైపోయింది మీకివాళ అంటూ రవివర్మ ముఖంలోకి చూసి అడిగింది ధరణి. నేనొచ్చి ముప్పావు గంట అయింది. పాపాయి పని చూసుకున్నావే కాని నా వైపు అసలు చూసావా? నా మీద నాకు నీకు ప్రేముందా అంటూ కాస్త కినుకుగా అడిగాడు రవివర్మ. అందంగా కొత్త జీవితాన్ని రుచి చూపించి మధురమైన ఆనందాలలో తేల్చి తల్లిని చేసిన భర్తను మర్చిపోయి తల్లిగా మారిపోయి బిడ్డతోనే ప్రపంచం అన్నట్లుగా సరిపోయి భర్తను నిర్లక్ష్యం చేస్తే ఎలా అంటూ చూశాడు రవివర్మ ధరణి కళ్ళల్లోకి. బాబు, మీరు మీ అమ్మకు గారాల బిడ్డనని తెలుసు. మరి మీరు ఆనందించిన ఆ గారాబం మీ అమ్మాయికి కూడా ఇవ్వాలిగా. తల్లిగా అది నా ధర్మం కదూ. మీరొచ్చారు, కింద మీ అమ్మగారు టిఫిన్ పెట్టారు, తిన్నారు, కాఫీ ఇచ్చారు, తాగారు, పైకొచ్చారు, కూర్చున్నారు. ఆ ఫైల్ ఏదో చూసుకుంటున్నారు. పనిలో ఉన్నారు కదా అని నా పని నేను చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో నన్ను ఓ రకంట చూస్తున్నారు, గమనిస్తున్నాను. నా మీద మీ ప్రేమకు మనసులోనే మురిసిపోతున్నాను. తొలగిన నా పైట వైపు అలాగే చూస్తున్నారు పాపడిలాగా. అది కూడా గమనించాను. మనసులోనే నవ్వుకున్నాను. పైకి మాత్రం కనులెత్తలేదు అంటూ నవ్వింది కొంటెగా ధరణి. అంటే నన్ను గమనిస్తూనే గమనించినట్లు నటించావా అన్నాడు రవివర్మ. ప్రాణం దేహం ఒకటైనప్పుడు భార్యాభర్తల బంధంలో ఒకరి విషయం ఒకరికి ఎలా తెలియకుండా ఉంటుందండి? మిమ్మల్ని చూడకుండా ఎలా ఉంటాను? మీకు మీ అమ్మగారి అన్నీ చూస్తున్నారు అని నా బిడ్డకు నేను తల్లిగా మారిపోయాను కాసేపు. ఇంతలో ఏమైంది అన్నది ధరణి. భార్యగా నీకు కొన్ని బాధ్యతలు కూడా ఉంటాయేమో మరి అన్నాడు ఒక రకంగా చూస్తూ రవివర్మ. పాప హాయిగా నిద్రపోతుంది. చెప్పండి, రాజుగారికి ఏం కావాలో సెలవివ్వండి. సతినైనా కాని సర్వెంట్ లాగా మారి మీ కోరికలు తీరుస్తాను అన్నది నాటకరీతిగా ధరణి. నువ్వు చేయిస్తే స్నానం చేయించుకోవాలనుంది అంటున్న రవివర్మ మాటలకు పక్కున నవ్వింది ధరణి. చెప్పండి చెప్పండి అంటూ నన్ను నీ చేతులతో చక్కగా ముస్తాబు చేసి ఆ తర్వాత నీ గుండెలపై నాకు పాన్పు వేసి అందంగా పాట పాడుతూ నిద్రపుచ్చాలనిపించింది. ఓహో చెప్పండి అన్నది ధరణి. అవి నా కోరికలు అంటున్న ధరణి వైపు చూస్తూ అవి అయితే నేను చెయ్యలేనన్నది ధరణి గడుసుగా. తెలుసు నీకు పాపాయే ముఖ్యం, నేనంటే ప్రేమ తగ్గిపోయింది నీకు అన్నాడు కాస్త ఉడుకునట్టుగా రవివర్మ ముఖం పెట్టుకొని. అలిగిన వేళనే చూడాలి గోకుల కృష్ణుని అందాలు, అలిగిన వేళనే చూడాలి అంటూ రవివర్మ గడ్డాన్ని పైకెత్తి ఆ ముఖంలోకి చూస్తూ పకపకా నవ్వేసింది. స్నానం చేయిస్తాను ఓకే, ముస్తాబు చేయిస్తాను ఓకే, గుండెల మీద పడుకొని నిద్రపోతే ఎలా, ఇంకా పని ఏమీ లేదా అంటూ కొంటెగా కళ్ళలోకి చూస్తూ కవ్వించింది ధరణి. ఆ తర్వాత వారి ప్రేమం అనంతంగా మారిపోయింది. ఇద్దరూ కలిసి సరసంగా స్నానాలు చేశారు. అన్నట్లుగానే రవివర్మకు చిన్న పిల్లాడిలా చక్కగా స్నానం చేయించింది. అదే పని రవివర్మ చేస్తుంటే సిగ్గుతో నవ్వులతో మునిగిపోయింది ధరణి. ఆ తర్వాత ఒకరినొకరు ముస్తాబు చేసుకున్నారు. రవివర్మ అందంగా మెరిసిపోతున్నాడు. ధరణికి రవివర్మ పెట్టిన బొట్టు చూసి పకపకా నవ్వింది ధరణి. ఆ బొట్టు పెట్టుకుంటే భద్రకాళిలా ఉన్నానంటూ ఎలాగో తర్వాత మళ్ళీ పెట్టుకుంటావు కదా బొట్టు, తప్పదు కదా అంటూ ముద్దు చేస్తూ అక్కడ పక్కనే ఉన్న గదిలో వారి ఏకాంత సేవ మందిరంలో ఆనందాలతో ఒకటైపోయారు ధరణి, రవివర్మ. అబ్బా, ఏదో కోల్పోయినట్లు అనిపించింది. ఆ పాపాయి మీద కూడా నాకు ఈర్ష్యగా అనిపించింది. ఏమిటి నా బిడ్డ కదా అంటూ నవ్విన భర్త వైపు చూసి, అదే మరి తల్లికి తండ్రికి ఉన్న తేడా, ఆ కొంచెం అలా ఉంటుంది తేడా. బిడ్డ పుట్టిన మొదటి రోజుల్లో మాత్రం కన్న తండ్రికి కూడా ఈర్ష్య కలుగుతుందంట బిడ్డ మీద. అంటే భార్య మీద అంత ప్రేమ ఉంది అని అర్థం. ఆ ప్రేమ ఉన్న భర్తకి అటువంటి ఆలోచన కలుగుతుందంటే మీరు ప్రేమమూర్తులు. మీ ప్రేమ హృదయంలో నన్ను ప్రేమ రాణిగా ప్రతిష్ఠించుకున్నారు. అందుకే మీలోని అలకలన్నీ కూడా నాకు ఎంతో ఇష్టం. మీ చేతి నుండి జాలివారే ప్రతి చిత్రం కూడా ఎంతో పవిత్రమైనదిగా భావిస్తాను. మీ నవ్వులు నా జీవితాన్ని అందంగా నడిపించే పువ్వుల బాటగా భావిస్తానంటూ నవ్వుతూ అతని గుండెల్లో అలా తలదాచుకుంది ధరణి. పాపాయి ఏడుస్తుందేమో అంటూ ఉన్న రవివర్మ మాటలకు ధరణి వెంటనే వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి డ్రెస్ మార్చేసుకుంది. రవివర్మ ఫ్రెష్ అయి వచ్చి కూర్చున్నాడు. బిడ్డల దగ్గర శుభ్రంగా ఉండాలి అంటుంది ధరణి. రవివర్మ కూడా నచ్చుతుంది ఆ విషయం. ఇంతలో వసుంధరాదేవి గారు కిందకు పిలిచారు. రండి భోజనాలు చేయరా, ఇంట్లోనే వర్క్ చేసుకోవాలన్నాడు. భోజనం సమయం కూడా అయిపోయిందిరా, వర్క్ అయిందా అన్నారు వసుంధరాదేవి గారు. చక్కగా ముస్తాబైన కొడుకు ముఖంలో ఆనందాన్ని చూసి అన్నీ అర్థం చేసుకుంటూ కావాలని అడిగారు వసుంధరాదేవి గారు. అత్తయ్య గారు, మీ అబ్బాయి గారికి నేను పాపని బాగా చూసుకుంటున్నాను, ఈయనను బాగా చూడడం లేదు అంటూ నా మీద కాసేపు గొడవ పడ్డారని నవ్వింది ధరణి. వాడంతేనమ్మా, చిన్నప్పటి నుంచి కూడా వాడిని ప్రత్యేకంగా చూడాలి, వాడిని స్పెషల్గా చూడాలి, ప్రేమగా చూడాలి. ఇక ఎవరిని చూసినా కూడా అంతలోనే అలుగుతాడు. తనకు అన్నీ బాగా జరిగినా కూడా ఓర్చుకోలేడు. చిన్నప్పుడు మరీ అల్లరించేవాడు అంటూ అరవింద మోహన్ వర్మ వాళ్ళు ఉండేవాళ్ళు కదా, వాళ్ళని చూస్తున్నప్పుడు వీడు మరీ చిన్నవాడు కదా, అప్పుడు మరీ అలిగేవాడు అని నవ్వుతూ కొడుకు వైపు చూసి ముచ్చటగా అనుకుంది వసుంధరాదేవి గారు. మొండివాడు, అది అలకలు కలిగినవాడు, ఎదురు వ్యక్తిని త్వరగా అర్థం ఉండేవాడు రవివర్మ. మొత్తానికి ధరణి బంగారంలా మార్చేసింది అని టేబుల్ దగ్గర అన్నీ సర్దమని పని మనిషిని పూర్ పరమాయిస్తున్నారు వసుంధరాదేవి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అందరూ కలిసి భోజనం చేయాలి కుదిరినప్పుడు అంటారు ఆమె. పాపాయిని కిందకు తీసుకొచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టి భోజనాలకు సిద్ధమయ్యారు ధరణి, రవివర్మ. రాజశేఖర్ నిలయంలో సందడిగా ఉంది. స్టేట్స్లో తాము చూసిన విషయాలు, అక్కడ ఉన్న చిత్రాలు అన్నీ చెబుతూ మాట్లాడుతున్నారు భోజనం చేస్తూ శ్రీనివాసరావు గారు. నవ్వుతూ కూడా చెబుతూ ఉన్నారు. దేవిక గారు, ఆనంద్, సుప్రజ వింటూ నవ్వుకుంటూ ఉన్నారు. ఆడపడుచు వాళ్ళు, రాజా వాళ్ళంతా కూడా వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి మాట్లాడారు. దేవా గీతిక వాళ్ళు కూర్చొని భోజనం చేస్తూ ఉన్నారు. దుర్గమ్మ గారు గీతికను కొన్నాళ్ళు ఇక్కడ ఉంచితే ఇక్కడ ఇవ్వాల్సిన కషాయాలు అన్నీ కూడా రెడీ చేసి ఇవ్వాలి బిడ్డకు. మొదటి రోజుల్లోనే శరీరం బాగా కోలుకుంటుంది అని వివరంగా అంబిక గారికి చెప్పారు. అంబిక గారు ఒప్పుకొని రేపు పంపిస్తామమ్మా అంటూ చెప్పింది. అలాగే రేపు మంచి రోజమ్మా అన్నారు దుర్గమ్మ గారు. అలా మరుసటి రోజు పుట్టింటికి గీతికను పంపాలి అనుకున్నారు అంబిక గారు. దేవా గీతిక ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.